హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి రాహు కేతు గురించి అండి. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో రాహు కేతు ఉన్నారండి స్వామివారు. అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళామండి. ఈరోజు స్వామివారిని దర్శించుకొని అక్కడే పూజ చేయించుకొని వచ్చామండి. అక్కడ శనివారం పూజలు బాగా జరుగుతాయండి. రాహుకేతువుకి బాగా శనివారం నాడు పూజలు జరుగుతాయి. అమావాస్య రోజు కూడా బాగా పూజలు జరుగుతాయి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో చాలా పూజలు చేస్తారండి. ఇక్కడ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి దర్శించుకుంటారండి. అక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ రాహు కేతు, శని దోషాలు, ఇంకా ఏ దోషాలు ఉన్నా సరే ఇక్కడ స్వామివారి దగ్గర పూజ చేయించుకుంటారండి. ఎలాంటి దోషాలకైనా ఈ గుడిలో పూజ చేస్తారు. కాబట్టి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామితో పాటు రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉందండి. ఆ ఈశ్వరుడి ఆలయం కూడా ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి, రాహు కేతు, శని పూజలు అన్నీ జరుగుతాయండి ఈ గుడిలో.